జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు చాలా శక్తివంతమైన వారాహి మంత్రము అండి. ఈ మంత్రం గనక మనం గనక చదివితే తప్పకుండా మన కోరిక ఎటువంటిదైనా, ఎంత క్లిష్టతరమైనదైనా, ఎంత అసలు మనకు జరగనే జరగని విషయమైనా సరే తప్పకుండా మీకు ఒక గంటలోనే చక్కటి మార్పు అనేది కనిపిస్తుంది. ఆ సమస్యకు పరిష్కారము అనేది మీకు కనబడుతుంది. తప్పకుండా మనము ఈ మంత్రము అనేది చదివి తీరాలండి. ఎందుకు అంటే ఈ మంత్రంకి అంత శక్తి ఉంది. చాలామంది వారాహి ఉపాసకులు చెప్పిన ఈ మంత్రాన్ని చదివి చాలామంది వాళ్ళ జీవితాల్లో మంచి మంచి అద్భుతాలు అనేవి సంపాదించగలిగారండి. ఆర్థిక సమస్యనే కాదు, ఏ సమస్య అయినా సరే పోవాలి అంటే తప్పకుండా వారాహి ఉపాసకులు చెప్పిన ఈ చక్కటి మంత్రాన్ని కనుక రోజు మనము బ్రహ్మముహూర్తంలో కానీ, లేదా నిద్రించే ముందైనా పర్వాలేదు, లేదా మనము మనకి పూజ చేసుకునే సమయంలో కంపల్సరిగా దీపము అనేది వెలిగించిన తర్వాత, మన పూజ అయిన తర్వాత ఈ మంత్రాన్ని కనుక చదువుకొని మనం కనుక బెల్లం ముక్కను అనేది నివేదనగా సమర్పించి ఆ బెల్లం ముక్కను మళ్ళీ మనం తీసుకోవాలండి. ఈ విధంగా మనము చేయటం వల్ల తప్పకుండా మన కోరిక ఏదైనా సరే నెరవేరి తీరుతుంది. ఈ రోజుల్లో డబ్బుతోనే ప్రతి ఒక్కరికి పని, ఆర్థిక ఇబ్బందులతోనే చాలామంది సతమతమైపోతూ ఉంటారు. ఎంతోమంది ఎన్నో రకాల బిజినెస్ల కోసము చాలా డబ్బులు అప్పులు చేసి కూడా వాటి ఖర్చు పెట్టి ఆ బిజినెస్లో లాభాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అలా లాస్ అయిపోయి చాలామంది అనేక రకాల ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ చక్కటి మంత్రం పనిచేస్తుంది. మీ కోరిక చిన్నదా పెద్దదా అని కాదండి, మీ కోరిక ఏదైనా సరే నెరవేరాలి అంటే అమ్మవారికి తప్పకుండా నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. నమ్మకం ఉన్న వాళ్ళు కనుక అమ్మవారిని మనం ధ్యానిస్తూ ఈ మంత్రంతో ఉంటే తప్పకుండా అమ్మవారే మనకి దిగి వచ్చి చక్కటి మనకి ప్రణాళికలను ఏర్పరిచి మన జీవితంలో ముందడుగు వేయడానికి అమ్మవారే మన తోడుని నడిపించారా అన్నట్టుగా మన జీవితంలో గొప్ప గొప్ప మిరాకిల్స్, అద్భుతాలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయండి. ఏదైనా సరే మన నమ్మకమే మనకి సగం మెట్టండి. అంటే నమ్మకంతోనే మనం సగం గెలిచినట్టే. అందుకే మనము నమ్మకంతో ఏ ప్రయత్నం చేసినా కూడా ఆ పనిలో విజయము అనేది తప్పకుండా మనము వరిస్తుంది. అటువంటి ఏదైనా సరే సమస్య ఉన్నప్పుడు నెగిటివ్ మైండ్లో ఉండకుండా పాజిటివ్గా ఆలోచించి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని చదవండి. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తివారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తివారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తివారాహి స్వాహ అనే ఈ మంత్రాన్ని కనుక మీరు కనీసము 21 సార్లు అండి, లేదా మ్యాక్సిమం అనేది మీ ఓపికను బట్టి, మీ యొక్క కష్టాన్ని బట్టి, మీ యొక్క సమస్యను బట్టి, ఏ సమస్య అయినా సరే తీరాలి అన్నప్పుడు తప్పకుండా మనము ఇంత చక్కటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని కనుక చదవటం వల్ల ఒక గంటలోనే చక్కటి పరిష్కార మార్గాలు అనేవి మీకు కనిపిస్తాయి అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. జై వారాహి మాతా.